స్త్రీ స్నానం ఎలా చేయాలి? స్త్రీ జనన శక్తి, జనన శక్తి శుభశక్తి. ఆమె శరీరం పవిత్రం, ఆమె ఆత్మ లోకానికి వెలుగు. అలాంటి స్త్రీ తన దేహాన్ని శుభ్రంగా పవిత్రంగా ఉంచుకోవడమే ఆత్మపూజగా చెప్పవచ్చు. స్త్రీ స్నానం ఇది కేవలం శరీర శుద్ధి మాత్రమే కాదు, ఇది ఒక ఆత్మీయ సాంప్రదాయం కూడా. సాధారణంగా మన పూర్వీకులు చెప్పిన ప్రకారం స్త్రీ రోజు స్నానం చేయడం ఆరోగ్యానికి మంచిదే కాదు, మనసుకు విశ్రాంతినిస్తుంది. స్నానం చేసే ముందు మొదట మనసు శాంతిగా ఉండాలి. శరీరానికి తగినంత నిద్ర, ఆహారం, విశ్రాంతి అవసరం. ఉదయం స్నానం చేస్తే శక్తి పెరుగుతుంది. సాయంత్రం స్నానం చేస్తే అలసట తగ్గుతుంది. స్నానానికి ముందు నూనె రాయటం అదొక మంచి ఆచారం. తలకి, శరీరానికి తేనె, నలుగు, షీకాకాయ లాంటి ప్రకృతి సమగ్ర ఉత్పత్తులు వాడటం వల్ల చర్మం మెరిసిపోతుంది, ఆరోగ్యం మెరుగవుతుంది. ఇవే కాదు, స్నానం సమయంలో పాటించాల్సిన మరికొన్ని ముఖ్యమైన విషయాలు కూడా ఉన్నాయి. శుభ్రమైన నీటితో స్నానం చేయాలి. గోప్యతను కాపాడుతూ సమయానికి స్నానం చేయాలి. నెలసరి సమయంలో స్నానం తక్కువగా కానీ శుభ్రత ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. ప్రతి స్నానం తర్వాత శరీరాన్ని పూర్తిగా తుడుచుకోవాలి, తడిగా ఉంచకూడదు. శరీరాన్ని తాకే వస్తువులు, టవల్, బట్టలు శుభ్రంగా ఉండాలి. స్నానం చేసిన తర్వాత ఒక చిన్న ప్రార్థన లేదా ధ్యానం మనసు ప్రశాంతంగా ఉంచుతుంది. స్త్రీగా ఉన్న ప్రతి ఒక్కరూ తమ శరీరాన్ని గౌరవించాలి, ప్రేమించాలి. అది దేవతల ఆలయం లాంటి పవిత్ర స్థలం. అందుకే స్నానం కేవలం బయట శుభ్రత కాదు, అది ఆత్మశుద్ధికి మార్గం. ఇది మన సాంప్రదాయం చెబుతున్న గొప్పతనం, ఇప్పటి శాస్త్రం చెబుతున్న అవసరం. ఇద్దరిని కలిపే మార్గమే స్త్రీ స్నానం.